Chandippa Shri Marakata Shivalinga Someshwara Swamy దేవాలయం భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో ఒకటి. అత్యంత పురాతనమైన ఈ దేవాలయం మన తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని చందిప్ప అనే గ్రామంలో అయితే ఉంది. ఆలయ ప్రాంగణంలో లభించిన ఒక శాసనం ఈ పురాతన ఆలయ చరిత్ర గురించి తెలియజేస్తుంది. పార్లీలోని వైద్యనాథ జ్యోతిర్లింగానికి చందిప్ప మరకత లింగానికి చాలా పోలికలు ఉన్నాయని చెబుతున్నారు పండితులు. చందిప్ప శివయ్యను పూజిస్తే పరిపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ శాసనంపై ఉన్న లిపిని అనువదించిన పండిత్ శ్రీ దేశ్ముఖ్ హనుమంతరెడ్డి ప్రకారం చందిప్ప శ్రీ మరకత శివలింగ సోమేశ్వర స్వామి దేవాలయం పశ్చిమ చాళుక్య రాజు అయిన విక్రమాదిత్య 6 పాలనలో నిర్మించబడినట్టు తెలుస్తుంది. ఆరో విక్రమాదిత్య పట్టాభిషేకం జరిగిన 25వ సంవత్సరంలో ఈ పురాతన ఆలయానికి పునాది వేయబడింది.
నమో హంత్రే చానీయసే నమో వృక్షేభ్యో విభూతి గంధం లింగం పైన వేసేయండి. చంద్రధారామంద్రాదర్శాంతపుష్పాంకరేష్ణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోప పెట్టండి. ఓం యోపాంష్పం భేదా.
ఈ ఆలయానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఆలయ ప్రాంగణంలో వెలిసిన కాలభైరవుడు ఆవరణను 1000 కళ్ళతో రక్షిస్తూ ఉంటాడని విశ్వాసం. చందిప్ప మరకత సోమప్ప విశేషాలు ఎన్నో మరెన్నో.